పాక్కు చినాబ్ నీళ్లు బంద్. జమ్ములోని బాగ్లిహార్ డ్యామ్ గేట్లు దించేసిన ఇండియా. పాక్లోని పంజాబ్ ప్రావిన్స్లో ఎండిపోయిన నది. పాక్ చినాబ్ నీళ్లు బంద్ పెట్టినట మనోళ్ళు. జమ్ములోని బాగ్లిహార్ డ్యామ్ గేట్లు దించేసిన ఇండియా అట. ఇక ఒకడు సింధు నది సింధు నది మొత్తం మనం మూసేసిన ఇక వాళ్ళకి నీళ్లు రావు అది ఇది అని మన పోరగాన్లు కొంత తెలియని పోరగాంట. సింధు నది ఎక్కడి నుంచి వారుతుందిరా అయ్యా, అది తెలుస్తలేదు. సింధు నది ఎక్కడికెళ్ళి వారుతుంది, సింధు నది పారే ప్రాంతం ఎక్కడ ఎక్కువ ఉన్నది, ఎక్కడ తక్కువ ఉన్నది, ఆ నీళ్ళు ఎక్కడి నుంచి పారుతున్నాయి అది తెలుసుకోరు ముందు. కాబట్టి పాక్ని ఆర్థిక ఆర్థిక పరంగా దెబ్బ కొట్టవలసిందే మనం. ప్రపంచ దేశాల ముందు మద్దతు పరంగా దాన్ని దెబ్బ కొట్టవలసిందే. అన్ని రకాల పాకుని కాళ్ళు చేతులు కట్టేసి మూలకు పారేయాలి. ఎందుకంటే ఆ pakistan పాలించే వాళ్ళ ప్రధానమంత్రుల మైండ్ కూడా బాగలేదు. వాళ్ళ మైండ్ బాగలేకనే అక్కడ ఉగ్రవాదులు తయారవుతాం, తీవ్రవాదులు తయారవుతాం. మనద మన మోడీ గారు అమిత్ షా గారి మైండ్ ఎట్లయితే పాడైపోయిందో వాళ్ళది గట్టిన పాడైపోయింది. అయ్యో మనది ఎట్లు మనోళ్ళది మంచిగానే ఉన్నది కదా అనుకునేరు. ఇక్కడ కొంతమంది రాముడి పేరు మీద హత్యలు చేస్తాను, రాముడి పేరు మీద అకృత్యాలను సృష్టిస్తాను. ఒక్కనాడన్నా ఎవడన్నా రాముడి పేరు మీద మర్డర్ చేస్తే, దాడులు చేస్తే మీకు జీవిత ఖైద జీవిత ఖైదు శిక్షలు పడతాయని ఒక్కనాడన్న అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ ఒక ప్రకటన చేస్తే ఈ దేశం ఎంత బాగుండు, రాముడి మీద ఎంత ప్రేమ పెరుగు మనకు. మనం కూడా రాముడి గుళ్ళల్లోకి పోయేటోళ్ళం కదా దళితులు, మన ఎస్టీలు కూడా రాముడి గుళ్ళలకు పోయేటోళ్ళు కదా. రాముడి అందానికి రాముడి తేజస్సుకి ఎంత పొంగిపోయేటోళ్ళం మనం కాదు. చిన్న గొడవ రాగానే రాముడి పేరుతోటి నరికి పారేయాలి. వీళ్ళేమో సపోర్ట్ చేయకుండా కుక్కిన పేనులాగా మన నాయకులు ఉంటారు. చలో బీజేపీ సహకరిస్తుందని వీళ్ళు నరుక్కుంటూ పోతాండి. కాబట్టి pakistan లీడర్లు ఎంత చెడ్డ ఆలోచనలతో కలిగి ఉన్నారో వీళ్ళు కూడా ఇక్కడ కులపరమైన ఆలోచనలతో వీళ్ళు చెడ్డ మనసే కలిగి ఉన్నారు.